sidheswaralayam Hanumakonda bus స్టాండ్కు సమీపంలో అగ్గలయ్య గుట్ట, పద్మాక్షి గుట్ట, సిద్ధే siddula gutta, sidheswaralayam ఈ మూడు పర్యాటక ప్రాంతాలే. ముఖ్యంగా sidheswaralayam.
నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. ఈ ఆలయానికి పేరు ఎలా వచ్చింది? సిద్ధులు మునులు తపస్సు చేసిన కారణంగా ఇది sidheswaralayam. Shandilya మహర్షి నవసిద్ధులు శివుడి కోసం కఠోర తపస్సు చేస్తారు. శివుడు ప్రత్యక్షమై వారి కోరిక మేరకు శివలింగ రూపంలో సిద్ధేశ్వరుడుగా వెలిసాడని ఆలయ పురాణం చెప్తోంది. స్కాంద పురాణంలోని ఉపరిభాగమున సనత్కుమార సంహితలో ఒక సుప్రసిద్ధ పౌరాణిక కథలోనూ ఈ ఆలయం గురించి పేర్కొనబడింది. ఇక కాకతీయుల కాలం నుండి ఆ మొదలుగా ఇప్పటికీ అది పూజలు అందుకుంటూనే ఉంది. ఈ ఆలయానికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. ముఖ్యంగా ఆలయ నిర్మాణము, రెండవది భక్తులు ఇక్కడ స్వయంగా శివుడిని అభిషేకించుకోవచ్చు. నవరాత్రి, వినాయక చవితి ఉత్సవాల సందర్భంలో చివరి మూడు రోజులు సూర్యుడి కిరణాలు ఈ ఇక్కడ శివలింగంపై ప్రసరించబడతాయి. ఇక ఇది కొండల ప్రాంతంలో ఉండడం వలన పద్మాక్షి గుట్ట, అగ్గలయ్య గుట్ట, సిద్ధిభైరవ గుట్టల సమీపంలో దిగువన ఉండడం వలన పాములు ఎక్కువగా సంచరిస్తాయి. అందుకే ఇక్కడ శివలింగంపై తరచుగా పాము కనిపిస్తుంది. ఆలయం ఎదురుగా నంది మండపం వద్ద రెండు వీరగల్లులు ఉన్నాయి. రెండు ఒకే రకమైనవని చెప్పవచ్చు. యుద్ధరంగంలో రాజు మరణించగా ఒక వీరుడు వీరమరణం పొందుతున్నట్లుగా కనిపిస్తుంది. అందుకు సాక్ష్యంగా ఏనుగుపై రాజు కూర్చునే చోట ఖాళీ ఛత్రం కనిపిస్తుంది. మావటివాడు ఏనుగుపై ఉంటాడు. కింద వీరుడు తన తలని తానే తెగ్గొట్టుకుంటున్నట్టుగా ఇక్కడ రెండు వీరగల్లులు కనిపిస్తాయి. ఈ రెండు కాకతీయుల కాలం నాటివి. గ్రానైట్ శిలకి ఈ శిల్పాలు కనిపిస్తాయి. ఈ రెండు కూడా వీరగల్లుల ప్రస్థానంలో, వీరగల్లుల చరిత్రలో ఇవి రెండు ప్రత్యేకమని చెప్పాలి. ఈ రెండు సిద్ధేశ్వరాలయంలో కనిపిస్తాయి. ఆలయం ముందరి దర్వాజకి రెండు వైపులా భక్తులు నమస్కరిస్తూ ఆసీనులై కూర్చున్న శిల్పం కనిపిస్తుంది. ఇక లోపల ద్వారాలకి లలాట బింబంగా గజలక్ష్మి కనిపిస్తుంది. లక్ష్మీదేవిని అభిషేకిస్తున్న రెండు ఏనుగులు కనిపిస్తాయి. ఇక దర్వాజకి కింది వైపున రెండు వైపులా సౌష్ఠవంగా చెక్కిన చక్కటి కలశాలు కనిపిస్తాయి. ఈ కలశాల పైన గర్జిస్తున్న నిలబడి ఉన్న ఒక సింహం తలపై మరొక సింహం నిలబడుతున్నట్లుగా ఇలా పైనుంచి కింది వరకు రెండు వైపులా ఆ సింహాల వరుస కనిపిస్తుంది. ఈ ఇక్కడ లలాట బింబంకు పైన మళ్ళీ సిద్ధులు కనిపిస్తారు. ఈ సిద్ధుల శిల్పాలు కూడా ఆసక్తిగా కనిపిస్తాయి.
hanumakondaలో sidheswaralayam ఇది. ఇది పడమర ముఖ ద్వారము, శివాలయము. స్వామివారు ఉత్తరముఖంగా వెలిసారు. ఇది మనకు రెండు రాష్ట్రాల్లో ఈ యొక్క దేవాలయమే పడమర ముఖ ద్వారము. పడమర ముఖ ద్వారం కాబట్టి ఈవినింగ్ ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల వరకు సూర్యకిరణం వచ్చి లింగాన్ని తాకుతుంది. భాద్రపద మాసం నవ వినాయక నవరాత్రి ఉత్సవంలో మొదటి రోజు నుంచి మూడు రోజులు పడుతుంది. అంత విశిష్టమైన దేవాలయం కాబట్టి ఇది దక్షిణ కాశీగా విరాజిల్లుతుంది. ఇది బస్ స్టాండ్కు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది దేవాలయం. మన కాకతీయులు పూర్వం ఉద్భవించిన లింగం ఇది. క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాలు పూర్వం ఇది ఉద్భవించిన లింగం, స్వయంభూగా వెలిసింది. నాలుగు గుట్టల మధ్య ఎంతో ప్రకృతి రమణీయంగా వెలిసినటువంటి దేవాలయం. తూర్పు ఉన్న గుట్టకు నందీశ్వర గుట్ట అని, ఉత్తరం ఉన్న గుట్ట హనుమద్గిరి అని, పడమర ఉన్న గుట్ట పద్మాక్షి కొండ అని, దక్షిణాన్ని భైరవ కొండ అని, ఇలా నాలుగు గుట్టలకు నాలుగు పేర్లతోటి ఎంతో ప్రకృతి రమణీయంగా వెలిసినటువంటి దేవాలయం ఇది.
sidheswaralayam Hanumakonda బస్ స్టాండ్కు సమీపంలో అగ్గలయ్య గుట్ట, పద్మాక్షి గుట్ట, సిద్ధే siddula gutta, sidheswaralayam ఈ మూడు పర్యాటక ప్రాంతాలే. ముఖ్యంగా sidheswaralayam ఇంకా ఎక్కువగా పర్యాటకులను ఆకర్షించుకునే ప్రయత్నాలు చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి శిల్ప సంపద కనిపిస్తుంది. తర్వాత ఇప్పుడు భూలోక కైలాసగిరి అని ఒకటి కొత్తగా అభివృద్ధి చేస్తారు. దాని ముందే ఒక లేక్ సరస్సు కూడా ఉంటుంది. ఇక్కడ మనం sidheswaralayam వెనుక వైపు భైరవ మూర్తిని చూస్తున్నాం. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy, Discover Man YouTube ఛానల్కి స్వాగతం.